పొదలకూరు మండలం మరుపూరు గ్రామంలోని సర్వే నెంబర్ 637/3, 637/4లోని తమ తోటలో 30 సంవత్సరముల పైన పెరిగిన సుమారు 100 టేకు చెట్లు అక్రమంగా కొందరు నరికివేశారని బీజేపీ మహిళా రాష్ట్ర నేత కందికట్టు రాజేశ్వరి పేర్కొన్నారు. నగరంలోని శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ దీనిపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లామన్నారు. దీనిపై ఆగస్టు 26వ తేదీన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, వారు న్యాయం చేస్తారని అనుకుంటే అక్కడ సీఐ తమ పత్రాలను తీసుకొని ఎలాంటి విచారణ జరపకుండా రిజర్వ్ ఫారెస్ట్ అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారన్నారు. క్రిమినల్ కేసులో సివిల్ కేసుగా మార్చారన్నారు. దీనిపై ఎస్పీకి ఎస్పీ కార్యాలయంలో కూడా ఫిర్యాదు చేస్తామన్నారు. న్యాయం జరిగే వరకు దీనిపై పోరాటం చేస్తామన్నారు. ఈ సమావేశంలో అల్లాబక్షు, నారాయణ, విజయశ్రీ, పద్మావతి, కామాక్షి, మేరీ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు రాజేశ్వరి కందికట్ల. గత నెల 26వ తారీఖు నుంచి, అంటే దాదాపు ఒక నెల పూర్తి కావస్తూ ఉంది. ఈ నెల రోజుల నుంచి కూడా ఏదైతే మా పొలంలో, అంటే మా పట్టా పొలంలో కొట్టేసినటువంటి టేకు చెట్ల వివాదం గత నెల నుంచి స్క్రోలింగ్లో వస్తూనే ఉంది. న్యూస్ రూపంలో అయితే ఏదైతే వస్తూనే ఉంది. ఒకటి ఇక్కడ ఏంటంటే, ఆ రోజు జరిగిన రోజు నేను 22వ 23వ తారీఖు అనుకుంటాను, మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్న, మా పొలంలో ఇలా 100 టేకు చెట్లని కొట్టివేయడం జరిగింది, అది మీ పరిధిలో ఉంది కాబట్టి మనం కూటమిలో ఉన్నాం కనుక నేను మీకు చెప్తున్నానన్నా, ఇది పెద్ద రచ్చలు కాకుండా ఏం కాకుండా మనం దాన్ని చేద్దామని చెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి మీరు పోలీస్ కేసు పెట్టండి అని చెప్పడం జరిగింది. తదుపరి ఆ రోజు సాయంత్రమే మళ్ళీ మా జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారికి చెప్పి నాకు ఫోన్ చేయించారు. ఆయన కూడా ఏం చెప్పారంటే, అక్క ఇట్లా చెట్లు కొట్టేశారంట కదా, ఆ విషయం అయ్యి మన సోమిరెడ్డి అన్న మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో మాత్రమే కేసు పెట్టమన్నారు అని చెప్పడం జరిగింది. వారి ఇద్దరి సూచనలతోనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. 26వ తారీఖున, ఆగస్టు 26వ తారీఖున కేసు పెట్టాను. పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ గారు దాన్ని పూర్తిగా అసలు వేరే రూట్ మళ్లించేశారు.
అదొక అంశం అయితే, తర్వాత నేను ఆ రోజే చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన రోజే మన సీఎం గారికి, ఉప సీఎం గారికి, వివిధ ఫారెస్ట్ శాఖ వారికి అందరికీ కూడా నేను రిజిస్టర్డ్ పోస్టు చేశాను. తర్వాత వాళ్ళ ఈమెయిల్ ఐడికి కూడా పంపించడం జరిగింది. వారైతే స్పందించడం కూడా జరిగింది. వెంటనే ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి వెంటనే వాళ్ళు ఫోన్ చేసి అంటే దాని విషయాలన్నీ కనుక్కోమని చెప్పారు. నాకు కూడా ఫోన్ చేశారు. మీరు ఎస్ఐ గారికి పెట్టినటువంటి కేసు పేపర్ కూడా మాకు పెట్టండి వాట్సాప్లో అని అడగడం జరిగింది. అవన్నీ పెట్టడం అన్నీ జరిగాయి. అంతవరకు ఓకే, బాగానే ఉంది. తదుపరి దీని గురించి రకరకాల కథనాలు మొదలయ్యాయి. దానిలో భాగంగా ఎవరో డేగా యశ్వంత్ రెడ్డి, ఆదాల మురళీరెడ్డి, రామ్మూర్తి, వినోద్ సింగ్ వీళ్ళందరూ కూడా ఆ అంశంలోకి వచ్చి అది పొలమే మాది, అదంతా మాది అని చెప్పడం జరిగింది.
సార్ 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 ఇలా మీరు చెప్తే నేను అందుకని మ్యాటర్ చెప్పాను. అది ఏంది మందలాడ పోలీస్ స్టేషన్ టేకు
నేను మా పక్క పొలంలో ఉన్నటువంటి వాటి గురించి నేను మాట్లాడడం లేదు.
చెట్లు నరికేసారు చేశారు.
ఆ విషయాన్ని మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వీళ్ళు తప్పుదారి పట్టించారు. ఎవరైతే ఈ వివాదంలోకి వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే దాన్ని తప్పుదారి పట్టించడం జరిగింది. నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఇన్ని రోజులు లేట్ ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా సేకరణ చేసే ప్రెస్కి చెప్పాలా అని చెప్పడం జరిగింది. పక్కన ఒక 11 ఎకరాల చిల్లర ఎంతో ఉన్నది, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నా పొలంలో నా హద్దుల్లో ఉన్నటువంటి తోట గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అది కూడా ప్రభుత్వం నాకు సర్వే చేసి కొలిచి నాకు రాళ్ళు వేసిపోయినటువంటి ఆ హద్దుల్లో ఉన్న వాటిని మాత్రమే నేను అడగడం జరుగుతుంది. దానికి కూడా మన చంద్రమోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఏం చెప్పారంటే, ఎవరో ముగ్గురు వచ్చారు దీనిలో, ఒకళ్ళేమో ఆమెమో నాదంటుంది, ఇంకొక ఆయన ఎవరు గుంటూరు నుంచి వచ్చి నాదంటున్నారు, నందా వాళ్ళు అంటే నందా ఫ్యాన్సీ వాళ్ళ అబ్బాయి అట రామ్మూర్తి, ఆయన నాదంటున్నాడు. ఇలా వచ్చింది కనుక వాళ్ళని పోలీసు వాళ్ళని విచారణ చేసి ఎవరిది న్యాయంగా ఉంటే వాళ్ళకి చెయ్యండి అని చెప్పడం జరిగింది. చెప్పానని ఆయన ప్రెస్ నోట్లో చెప్పడం జరిగింది. సరే, అసలు అక్కడ ముగ్గురు ఇద్దరు నలుగురు ఎందుకు వస్తున్నారో నాకు తెలియదు. నేను నా హద్దుల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ల గురించే మాట్లాడుతున్నాను. నా సర్వే నెంబర్లు అదే ఇప్పుడు దాకా చెప్పింది నేను మీకు. ఈ దోనపర్తి
అంటే యశ్వంత్ రెడ్డి కానీ వీళ్ళిద్దరు కానీ మీ పొలం పక్కన పొలం లేదు,
యశ్వంత్ రెడ్డి కానీ మా పొలం పక్కన ఎవరికీ లేదు. అందులో అవి ప్రస్తావించిన నలుగురు వ్యక్తులు కూడా మా పొలం పక్కన లేదు.
మీ లేదు.
మరి ఎందుకు వచ్చారు మా పొలం పక్కనకు వచ్చి చెట్లు కొట్టుకోపోవడమే కాకుండా మరి ఇలాంటి నిందారోపణలు చేస్తూ నాకు ప్రాణభయం ఉందని చెప్పినా కూడా సిఐ గారు స్పందించకుండా, మహిళను కూడా చూడకుండా, నేను కూడా ఒక మంచి పొజిషన్లోనే ఉన్నాను. ఎందుకంటే నేను సామాజిక సేవ చేస్తూ ఉంటాను, పార్టీకి సేవ చేస్తున్నాను. ఇన్ని రకాలుగా నేను ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఈ విధంగా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు? దీని వెనకాల ఎవరున్నారు
ఈ విషయంపై మీ రాష్ట్ర అధ్యక్షులకి ఏమన్నా
తెలీదు. మా జిల్లా అధ్యక్షులకైతే తెలుసు,
తెలియజేస్తారా?
తెలియజేస్తాను.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ 100 చెట్లు ఏదైతే
నాకు తెలిసి ఈ పేపర్ ప్రకారం అయితే ఎటువంటి సంబంధం లేదు. రామ్మూర్తి గారు అని చెప్పి వచ్చి ఆయన నాదంటున్నారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకెవరో గుంటూరు నుంచి వచ్చారు అన్నారు. కాబట్టి ఈ గుంటూరు వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ సంబంధం లేదు. ఈ పట్టాలు నేను చెప్పిన పేర్ల మీద నేను చెప్పిన దీంట్లోనే ఉంది. నేను మీ భూమిలో నుంచి తీసినటువంటి పత్రాలు, అది కూడా రీసెంట్గా తీశాను, 14వ తారీఖు తీశాను.
Okay madam.
ఇప్పుడు ఫారెస్ట్ లో ఇప్పుడు సిఐ గారు ఫారెస్ట్ భూమి అన్నాడు కదా, ఫారెస్ట్ వాళ్ళు ఏమన్నా సిఐ గారు సంప్రదించగలిగాడా కావాలని చెప్పి అన్నాడు అంటారా?
ఫారెస్ట్ వాళ్ళని కలిశాను, లెటర్ పెట్టాను. అసలు ఎవరిని సంప్రదించకుండానే ఆయన నేను మాట్లాడొచ్చిన 3 నిమిషాలకే రిపోర్ట్ పంపించేసాను.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు కలిశారు కదా, డిఎఫ్ఓ గారు ఏమన్నారు?
నేను లెటర్ పెట్టానండి డిఎఫ్ఓ గారితో ఫోన్లో మాత్రమే మాట్లాడాను.
లెటర్ పెట్టారు, ఏమన్నారు డిఎఫ్ఓ గారు?
తప్పకుండా మీరు పెట్టారు కదమ్మా, దాని వ్యక్తులు ఎవరో తెలిస్తే కేసులు అయితే మేము పెడతాము, ముందే మాకు పెట్టుండాల్సింది మీరు పోలీస్ యాక్ట్ కాకుండా మాకు ఫైరింగ్ ఇది కూడా ఉంది, మీరు వ్యక్తులు చెప్పినట్లయితే వ్యక్తులు నేను చూడకుండా ఎలా చెప్పగలను? వాళ్ళంతట వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టుకొని బయట వచ్చారు. ఇప్పుడు నిర్ధారణగా వాళ్ళే చేశారని మనకు తెలుస్తుంది.
పార్టీ ఏం చెప్తుంది మేడం మీకు?
పార్టీ ఇది
మీకు సపోర్ట్ ఇవ్వడాలి కదా, ఇప్పుడు మీకు అన్యాయం జరిగింది కదా.
ఇప్పుడు ఉండేదంతా నా వాళ్ళే వచ్చున్నారు కదా, వచ్చున్నారు. నా నా తోటి సోదరిమణులు సోదరులు వీళ్ళంతా కూడా నా పార్టీ నుంచే వచ్చారు. ఇంకోటి ఏంటంటే ఆయన మేము ఎంత మాత్రం అర్థం కాదు, మా పొలంలో ఉన్న అంశం మాత్రమే నేను మాట్లాడతాను. అవన్నీ వదిలేసి ఈయన మన గత 30 ఏళ్ళ నుంచి పెంచుకున్న చెట్లని పొలాన్ని 3 నిమిషాల్లో ఆయన ఫారెస్ట్ ల్యాండ్ కింద చూపించేశాడు ఎస్ఐ గారు, సిఐ గారు. మరి వాళ్ళు ఏమైనా ప్రత్యేకమైన పట్టాలు తీసుకొచ్చి ఆ దొంగలకి ఏమైనా ఇచ్చారేమో, నాకైతే అర్థం కావటం లేదు. ఇంకో మరో విషయం ఏంటంటే ఆ యశ్వంత్ రెడ్లు, వాళ్ళ ఆదాల మురళీరెడ్డి, ఈ వినోద్ సింగ్, ఈ రామ్మూర్తి గారు నన్ను మీడియా ముఖంగా బెదిరించారు. ఈ రోజు నుంచి నీ పతనం మొదలవుతుంది రాజేశ్వరమ్మ, నీకు 6 నెలల్లో చూపిస్తాం అని నన్ను సవాల్ చేస్తూ మీడియా ముఖంగానే వారు చేశారు. అది అయినా తీసుకోండి సిఐ గారు అని అంటే రాసి కూడా ఇచ్చాను. అవన్నీ ఎక్కడ పెట్టేశారో ఏంటో మనకు తెలియదు, కానీ ఇది నా కేసు కాదు సివిల్ అంటాడు. ఎక్కడ సివిల్ అవుతుంది? దొంగతనం సివిలా? ఎవరికి నేర్పిస్తారు? ఈ పొదలకూరులో ఏం జరుగుతోంది? నేను నాకు జరిగిన అన్యాయాన్ని అడుగుతుంటే పక్క పొలం గురించి మాట్లాడతారు. ఎందుకు మాట్లాడుతున్నారు? ఏంటి దీని వెనకాల ఎవరున్నారు? మరి గౌరవనీయులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా తప్పుదారి మళ్ళిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు అంతా కూడా రావాల్సిందే విషయం. తర్వాత దీని విషయమయ్యి నేను అన్ని శాఖలకి కూడా, మరి ప్రభుత్వాన్ని అంటే ఎవరివి? ప్రజలవి కావా? వాళ్ళకి మీరు ప్రత్యేకమైన పర్మిషన్లు ఏమైనా ఇచ్చి కొట్టుకోబోమంటున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.